హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో మన అమ్మమ్మల కాలం నాటి ఒక హెల్దీ స్వీట్ అండి, బెల్లంతో చేసిన నేతి సున్నుండలు. చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇది పిల్లలకైనా పెద్దలకైనా ఎవరైనా తినొచ్చు. సో ఒక్కసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ మినప సున్నుండల కోసం అయితే ఫస్ట్ ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక రెండు గ్లాసుల వరకు అయితే నేను ఇక్కడ మినపగుళ్ళు తీసుకుంటున్నానండి. ఇవి సుమారుగా ఒక అర కేజీ వరకు ఉంటాయి మినపగుళ్ళు. అలాగే నేను ఈ గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాస్ వరకు మినపగుళ్ళు, అలాగే మిగతా అర గ్లాస్ వచ్చేసి పొట్టుతో ఉన్న మినపప్పు వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే కంప్లీట్గా మినపగుళ్ళైనా చేసుకో మినపగుళ్ళతో అయినా చేసుకోవచ్చు. కానీ పాత రోజుల్లో అయితే కంప్లీట్గా పొట్టుతో ఉన్న పప్పుతోనే చేసేవాళ్ళండి. టేస్ట్ కూడా చాలా బాగుండేవి. ఇలాగా వేగేటప్పుడే ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకోండి. మీకు నెయ్యి వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, అలాగే డ్రై రోస్ట్ అయినా చేసుకోవచ్చు. అలాగే వీటిని లో ఫ్లేమ్లో అంటే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోండి. ఇవి వేయడానికి కూడా కొంచెం టైం పడుతుందండి. హైలో పెట్టకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మంచి లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యే విధంగా వేయించుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, కొంచెం మనకి కలర్ అనేది డార్క్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ టైంలో మనకు ఒక రెండు టీ స్పూన్స్ వరకు అయితే ఇలాగా రైస్ వేసుకోండి. నేనైతే ఒక చిన్న గరిటెతోటి ఒక గరిటె వరకు వేసానండి. జనరల్గా టీ స్పూన్స్ చిన్న స్పూన్స్ ఉంటాయి కదా మన ఇళ్ళల్లో, అవి రెండు స్పూన్లు అయితే వేసేసుకోండి. అలాగే ఇలాగ బియ్యం వేసిన తర్వాత అయితే ఎక్కువసేపు వేయించుకోవద్దు, జస్ట్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ వేగిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకోండి. అలాగే ఒక రెండు పప్పుల్ని ఇలాగ నోట్లో వేసుకుంటే మనకి టేస్ట్ అనేది అర్థమవుతుందండి. అంటే మనకి అవి వేగినాయా లేదా తెలుస్తుంది. కొంచెం కరకరలాడుతూ మనకి వేగిన టేస్ట్ వచ్చినప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పప్పుల్ని ఇలాగ కొంచెం వెడల్పుగా ఉండే ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. త్వరగా చల్లారిపోతాయి. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత అయితే మీరు ఎక్కువ క్వాంటిటీ అనుకోండి మిల్లుకు పట్టించేసుకోండి, లేదు కొంచెమే అనుకోండి ఇంట్లోనే చక్కగా మిక్సీ పట్టేసుకోండి. అలాగే మిక్సీకి పట్టేటప్పుడు కూడా కొంచెం మరీ మెత్తగా చేసుకోవద్దండి, అక్కడక్కడ లైట్గా మనకి రవ్వ తగులుతున్నట్లుగా ఉండాలి. కొంచెం బరగ్గా మిక్సీ పట్టేసుకోండి. అలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మీకు ఎక్కువ క్వాంటిటీ అనుకోండి, కొంచెం మనం వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇలాగ బెల్లం నెయ్యితోటి లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు. అదే తక్కువ క్వాంటిటీ అనుకోండి, మీకు ఇలాగ బెల్లం అయితే మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో మినపగుళ్ళు అదే గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాస్ నుంచి రెండు గ్లాసుల వరకు అయితే బెల్లం పడుతుందండి. అలాగే ఇక్కడ నేను బెల్లాన్ని మనకి బకెట్ బెల్లం ఉంటుంది కదండి, ఆ బెల్లం యూస్ చేశాను. ఆ బెల్లంతో అయితే మనకి నెయ్యి కూడా ఎక్కువ పట్టదండి, కొంచెం మెత్తగా ఉంటుంది మనకి. సో ఆ బెల్లంతో చేసుకోండి, నెయ్యి కూడా కొంచెం తక్కువే పడుతుంది. అలాగే బెల్లం తురుము వేసుకున్న తర్వాత ఒక్కసారి వీడియోలో చూపించిన విధంగా బాగా ఆ పిండి బెల్లానికి పట్టే విధంగా కలిపేసుకొని మనకి ఇలాగ గడ్డలు గడ్డలుగా ఉంది కదా, సో ఒక్కసారి అయితే పలసిస్తూ మిక్సీకి పట్టేసుకోండి. చూడండి ఇప్పుడు పొడి పొడిగా వచ్చేసింది కదా. సో మిగతా పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా మిక్సీ జార్లో వేసుకొని అలా కంటిన్యూగా మిక్సీ పట్టేసుకుండా జస్ట్ ఒక్క పలసిచ్చి ఆఫ్ చేశారు అంటే ఇలాగ మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు అయితే యాలకుల పొడి వేసుకోండి ఫ్లేవర్ కోసము. అలాగే జస్ట్ కొంచెం చిటికెడంతా సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకోవటం వల్ల మనకి ఆ లడ్డు వెగటు లేకుండా మంచి టేస్ట్ ఉంటుందండి. sweet అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఆ యాలకుల పొడి సాల్ట్ బాగా కలిసే విధంగా ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని కొంచెం పిండి తీసుకోండి. ఒకేసారి నెయ్యి అంతా కూడా వేసుకోవద్దండి, పిండి మొత్తంలోకి సరిపడా కొంచెం పిండి తీసుకొని ఆ పిండికి సరిపడా నెయ్యి వేసుకోండి. అలాగే నెయ్యి కూడా కాచిన నెయ్యి వేసుకోండి. కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉంటే మనకి లడ్డూలు చుట్టడానికి చక్కగా వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ నెయ్యి అయితే నాకు ఒక్క అర గ్లాస్ నుంచి ముప్పావు గ్లాస్ వరకే పట్టిందండి. చూస్తున్నారు కదా లడ్డూలు ఎంత చక్కగా వచ్చినాయో. ట్రై చేయండి. ఇవి మీకు నెల రోజుల పాటు పైన కూడా ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే పిల్లలకి, ఎదిగే పిల్లలకైనా బలహీనంగా ఉన్న పెద్దవాళ్ళకైనా కూడా చాలా మంచిది ఈ లడ్డు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.